నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కీలపూడిలో పీఎం పోషణ స్కీం క్రింద మధ్యాహ్న భోజన కార్మికులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం. పిచ్చాటూరు మండలంలోని ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు ఉన్నత పాఠశాల యందు పనిచేయుచున్న మధ్యాహ్న భోజన కార్మికులకు పీఎం పోషణ కింద ఒకరోజు శిక్షణ కార్యక్రమం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల కీలపూడి యందు జరపబడింది. మండల విద్యాశాఖ అధికారిని శ్రీమతి కె హేమామాలిని గారు మాట్లాడుతూ అన్ని పోషక విలువలతో కూడిన ఆహార పదార్థాలతో వండి వడ్డించవలసిన బాధ్యత సిసిహెచ్ అని తెలియజేయడం జరిగింది. మండల విద్యాశాఖ అధికారి 2 శ్రీ హెచ్ యుగంధర్ రాజు గారు మాట్లాడుతూ జూన్ 12 2024 నుండి కొత్తగా నిర్ణయించబడ్డ పదార్థములు తీసుకొని వంట చేయవలసిందిగా కోరినారు. వారానికి అందించవలసిన మెనూ ఫాలో కావలసి ఉన్నది. వాటికి కావలసిన ఆహార పదార్థములు సేకరణ, వంట తయారీ పద్ధతులను ఐఎఫ్పిల ద్వారా మధ్యాహ్నం వరకు వివరించడం జరిగింది. భోజనానంతరం సిసిహెచ్లకు వివిధ రకాల ఒక్కొక్క రోజుకు ఒక్క వంటకం గురించి గ్రూపులుగా విభజించి పోటీలు నిర్వహించడమైనది. దీనిలో గెలుపొందిన వారు 1 లలిత రామాపురం, 2 ఆర్ పద్మ రాజానగరం, 3 ఎస్ ఆదిలక్ష్మి టీకేపురంలను బహుమతి ప్రదానం కావించింది. ఈ కార్యక్రమం నందు ఎంఈఓ శ్రీ కె హేమమాలిని గారు, ఎంఈఓ 2 ఏ యుగంధర్ రాజు గారు, ఉపాధ్యాయులు, సిఆర్పీలు, సిసిహెచ్లు, నిర్వాహకులు పాల్గొనడం జరిగింది.
లాస్ట్ చూస్తాం, అవన్నీ లాస్ట్ చూస్తాం.
Sorted item madam.
అక్కడ చెప్పినట్లే చేస్తారా?
శనివారం చేసేది మేడం.
ఆకన్నం.
ఆకన్నం.
ఆకు అన్నం.
ఒక్క నిమిషం అమ్మా, మా మీ మాలగుంటమ్మా. అట్టే ఉండమ్మా, అట్టే ఉండమ్మా. మా బళ్ళు అట్టే చేస్తా పడిపోయింది.
సార్ రావాలి.
వారి వారి.
సార్ రావాలి. సార్,
సార్, కడుక్కోండి సార్, సార్, సార్. ఉండండి మేడం, ఏడు ఉండండి. బాగుంది. ఇంకొక ఐటమ్ చూసేస్తా.
మీరు కొట్టేనమ్మా.
బెల్లం వేసారు, నెయ్యి వేసారు, బాగుంది.
మండలం నందు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే విద్యాశాఖ చేపట్టినటువంటి పిఎం పోషణ్ శక్తి నిర్మాణ్ అనే ఈ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి మన మండలంలోని 35 మంది ప్రతి పాఠశాల నుండి ఒక్కొక్క కుక్కం హెల్పర్లు మీరు పాఠశాలకు హాజరయ్యారు. మనము ఈరోజు మరి మనకి ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా ఉదయం పీపీటీ ప్రోగ్రాం చూసాము. తదుపరి రోజువారీ ప్రతి వారము మనం ఏ విధంగా ఈ మెనూని తూచా తప్పకుండా పాటించాలనే విషయం పైన మనకున్నటువంటి మరింత మన జ్ఞానాన్ని మరింత మెరుగుపరుచుకునే విధంగా ఇక్కడ కార్యక్రమం రూపొందించుకున్నాము. మధ్యాహ్నం భోజనానంతరము గ్రూపులుగా డివైడ్ అయ్యి సోమవారం నుండి అలా శనివారం వరకు గ్రూప్ని డివిజన్ చేసి ప్రాక్టికల్గా ఇక్కడ కొద్ది మోతాదులో ఆయా రోజుల్లో వారం వారి మనకున్న మెనూ ప్రకారం ఉండే ఇంగ్రీడియంట్స్ కొద్ది కొద్దిగా ఉపయోగించి నమూనాగా ఇక్కడ చేపట్టడం, మరి వాటి పోటీలకి ప్రైజులు ఇచ్చే పరిస్థితుల్లో మీరందరూ ఉత్సాహంగా పాల్గొన్నందుకు మరియు కార్యక్రమంలో ఎంఎం మేడము మీకు ప్రత్యేకంగా ఈ పోటీలంతా కూడా నిర్వహించినందుకు మీకు, మేడంకి మరియు సహా ఉపాధ్యాయులందరికీ కూడా ఈ పాఠశాలను నిర్వహించినటువంటి ఎంవీఎస్ఆర్ హెచ్ఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ స్కూల్స్ ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ శిక్షణా కార్యక్రమం ఉంది. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి శిక్షణా కార్యక్రమానికి సూచించినటువంటి మౌలికమైనటువంటి లక్ష్యాన్ని మన మండలంలో కూడా మనం అందుకున్నట్టు, మరి ఈ విధమైనటువంటి శిక్షణను పొందినటువంటి మీరందరూ కూడా పిల్లలు చిన్న పాఠశాల అయినా చాలా పెద్ద పాఠశాల అయినా అక్కడ మీకు జ్ఞానం అనేది ఉపయోగించుకొని రానున్న సంవత్సరంలో మరింత విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని నమ్ముతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.